Hi friends, welcome to my channel Yanam Vantakalu. ఈరోజు నేను మీకు హోం మేడ్ డ్రై ఈస్ట్ ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను.
నేను చూపించిన విధంగా మీరు కూడా ట్రై చేయండి. నేను దీనికోసం స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని రెండు గరిటెలు వాటర్ వేస్తున్నానండి. నేను చూపించిన కొలతలతో మీరు కూడా ట్రై చేయండి. ఆ వాటర్ని వేడి చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని దాంట్లో ఒక గరిటె పంచదార వేసి కరిగించుకోవాలి. నీళ్ళు వేడి చేయడం వల్ల పంచదార తొందరగా కరిగిపోతుందండి. ఏ గరిటతో అయితే మనం నీళ్ళు వేసామో అదే గరిటతో పంచదార వేసాను. గోరెచ్చగా ఉన్నాయో లేదో చూసుకోవాలండి. గోరెచ్చగా ఉన్నప్పుడే ఒక స్పూన్ తేనె కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత దాంట్లో రెండు గరిటెలు పెరుగు కూడా వేసుకోవాలి. నేను ఒకే గరిటె కొలత చెప్తున్నానండి మీకు. ఈ పెరుగు, వాటరు, తేనె బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపిన దాంట్లో రెండు గరిటెలు మైదా వేస్తున్నాను. మైదా వేసిన తర్వాత బాగా కలపాలి. ఒక పేస్ట్ లాగా వస్తుందండి. మీకు దగ్గర పెట్టి చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలా ఉండాలండి. ఇలా కలిపిన తర్వాత ఒక గాజు సీసా తీసుకుని దాంట్లో వేసుకోవాలి.
ఇలా గాజు సీసాలు వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఇరవై నాలుగు గంటలు పక్కన పెట్టేసుకోవాలి. కదపకుండా పక్కన పెట్టేయాలండి. ఇరవై నాలుగు గంటలు అయిపోయిందండి. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. ఈస్ట్ అయితే బాగా రెడీ అయిపోయిందండి. బాగా కలుపుకున్న తర్వాత ఇలాగ కూడా ఈస్ట్ని వాడేసుకోవచ్చు మనము. చాలా బాగా వచ్చిందండి. మనం dry yeast అనుకున్నాం కదా, ఇప్పుడు dry yeast కోసం ఒక పళ్ళెంలో ఈ ఈస్ట్ని అంతా దాంట్లో వేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసి ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కదండి, రెండు రోజులకే ఆరిపోతుంది. నేను ఎండలో ఆరబెట్టాను, ఆరిపోయిందండి. చూసారు కదా, ఆరిపోయిన తర్వాత ఈ విధంగా ఉంది. దాన్ని దాంట్లోంచి సెపరేట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా సెపరేట్ చేయాలి. బాగా ఆరిందండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలి. తేనె వేసాం కదా, ఎంత ఎండినప్పటికీ కొద్ది కొద్దిగా తడి తడిగానే ఉంటుంది. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ ఈస్ట్ని దాంట్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఈ విధంగా వచ్చిందండి. ఇంకా పలుకుల్లాగానే ఉన్నాయి. దానివల్ల పొడి పొడిగా రాలేదండి. దాంట్లో ఒక స్పూన్ మైదా వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వస్తుందో. తేనె వేయడం వల్ల ఆ తేమ అనేది ఉండిపోతుందండి. దానివల్ల మనం మైదా వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, పొడి పొడిగా ఉంటుంది. డ్రై ఈస్ట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం మామూలుగా ఈస్ట్ వేసుకుంటే ఒక స్పూన్ వేసుకుంటాం కదా, మనం తయారు చేసుకున్నది రెండు స్పూన్లు వేసుకోవాలి. చాలా బాగా వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లోనే సులువుగా ఈస్ట్ని తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.